నమస్కారం ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు ఒక కథ చెప్తున్నా. ఒక ఊరిలో ఇద్దరు బావ బావమరుదులు ఉంటారు. వాళ్ళు ఊరి యొక్క మెయిన్ సెంటర్లో ప్రతిరోజు వచ్చి ప్రతిరోజు వస్తుంటారు. ఊరు యొక్క మెయిన్ సెంటర్లో పనిచేస్తుంటారు. వాళ్ళు అందరితో మంచిగా నమ్మకంగా ఉంటారు. అయితే ఆ ఊరి వారు ఏమనుకుంటారంటే, వీళ్ళు మంచిగా ఉన్నారు, వీళ్ళు మంచోళ్ళే అని అనుకుంటారు. ఆ బావ బావమరుదులు ఊళ్ళో ఒక దగ్గర ఉద్యోగం చేయసాగారు. కొన్ని సంవత్సరాల బట్టి ఏళ్ళ బట్టి ఉండేసరికి ఆ ఊరి ప్రజలు వారిని అతిగా నమ్మారు. వా వారి నమ్మకాన్ని నమ్మి అయితే కొద్దిగా చేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత వాళ్ళు ఫైనాన్స్ వ్యాపారం చేయడం జరిగింది. ఫైనాన్స్ మరియు చిట్టి చిట్టీల వ్యాపారం జరిగింది. ఈ ఇద్దరు వ్యక్తులు ఆ ఊరి ప్రజలకు ప్రతిరోజు కనబడడంతో అందరికీ నమ్ నమ్మారు. మన మనతో మంచిగా మా మాతో మమే మా ఊర్లో ఆ ఊర్లో మమేకమై మమేకమై అందరితో మంచి రిలేషన్షిప్ను మెయింటైన్ చేశారు. ఆ ఊరిలో ప్రతి ఒక్కరూ వారిని నమ్మారు. ప్రతిరోజు ఫైనాన్స్ చేయడం వంటి వాళ్ళు స్టార్ట్ చేశారు. చాలా ఏళ్ళ బట్టి ఆ ఫైనాన్స్ చేయడం కానీ చిట్టీలు కానీ నమ్మకంగా చేయసాగారు. ఈ నమ్మకంగా ఇప్పుడు చూసి ఏమైందంటే ఆ గ్రామస్తులకు ఒక విధమైన నమ్మకం కలిగింది. అరే వీళ్ళు ప్రతిరోజు మన ఇంటికి మన దగ్గరే తిరుగుతుర్రు, మన దగ్గరనే ఉంటుర్రు, వీళ్ళు ఎటు పోతారులే ఎటు పోతారులే అని వాళ్ళు నమ్మకం కూడా వాళ్ళ మైండ్ను ఆ గ్రామ ఆ ఊరి ప్రజలు అర్థం చేసుకోలేకపోయారు. క్రమక్రమంగా ఒక వాళ్ళు రెండు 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 మూడు నెలలుగా పైసలు మామూలుగా ఈ నెల చీటు కానీ ఫైనాన్స్ కానీ వసూలు చేసడానికి ప్రతిరోజు వచ్చేది. ఏమైంది ఏమనుకున్నారో ఏమో కానీ కొన్ని రోజులు బట్టి వాళ్ళు రావడం, ఫైనాన్స్ అంటే అడగడానికి రావ రాకపోవడం పోవడం, వేరే వాళ్ళని పంపడం, ప్రజలకు అట్లాంటి అలాంటి ఆ ఏడికి పోతులే అని నమ్మసాగారు. అయితే ఈ ఈ ఊరిలో ఉన్న ప్రజలు, ఆ ఊళ్ళో ఉన్న ప్రజలు అయితే వారు కొన్ని రో ఆ ఊరిలో కొన్ని రోజులు బట్టి వాళ్ళు రాకపోవడం, పైసలు కావాలని అడిగినప్పుడు వారు వాయిదా వేయడము, ఇది జనరల్గా జరుగుతుంది అనుకున్న అనుకున్నారు ఆ ఊరి ప్రజలు. ఈ వాళ్ళు ఆ ఇద్దరు బావబమ్మరుదులు ఆ ఊరిని ఆ రేంజ్లో ఆ రేంజ్లో నమ్మించారు. ఇంట్లో మన ఇంట్లో మన మన డాడీ మన పిల్ల మననే నమ్మడు, మన ఇంట్లో వాళ్ళే మన నమ్మరు. అలాంటిది ఆ ఊరి ప్రజలు వాళ్ళను అంతలా నమ్మారు. ఇంట్లో కొడుకు కంటే కూతురు కంటే తండ్రి కంటే తల్లి నమ్మారు. అదే అదునుగా చూసి ఆ ఊరి ప్రజలు ఆ ఊరి ప్రజల నమ్మకాన్ని నమ్మకం ఎలా వీళ్ళు ఏం చేయలేదని వారు ఈ చీటీలు ఉంటాయి కదండి, చీటీలు ఫైనాన్సులు మామూలుగా ఈ అది నా నమ్మకంగా ఉండేసరికి వాళ్ళ దగ్గర చిట్టీ చేరేవారు. వాళ్ళ సంఖ్య దాదాపు వంద మంది దాకా ఉంటుంది. ఊర్లో ఆ ఊరిలో ఆల్మోస్టు ఒక five hundred six hundred peoples వరకు ఇతని నమ్మి వీరిని నమ్మి వీరికి చీటీలు వేయడము, ఫైనాన్స్ చేయడము జరిగింది. వారు చూసి చూసి కొన్ని రోజులకు మమ్మల్ని మా నమ్మకాన్ని మంటగట్టి మా ఊరి నుంచి ఉడాయించడం జరిగింది. అప్పుడు చాలామంది ఆ ఊరిలో ఆ ఊరి ప్రజలు వాళ్ళ కూతుర్ల పెళ్ళిళ్ళ కోసం వాళ్ళ కోసం అతన్ని నమ్మి వాళ్ళకు చిట్టీలు చేయడం, వాళ్ళ దగ్గర ఇంట్రెస్ట్ పైసలు ఇవ్వడం ఇచ్చిన వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయ్యారు. లక్షల్లో వాళ్ళ డబ్బు, లక్షల డబ్బు పోతే ఎట్లా ఉంటుందండి? వాళ్ళు ఉడాయించారు. వాళ్ళను గాలించడానికి ఆ చేయడానికి చాలా ఎన్నో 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 ప్రయత్నాలు చేశారు. కొన్ని రోజుల వరకు దొరకలేదు. చూడగా చూడగా వెతకగా వెతకగా ఓ కాడ వారు దొరికారు. దొరకగానే పోలీసులు వాళ్ళకు తగ్గట్టు వాళ్ళకు ఒక ఇచ్చారు. కానీ తర్వాత ఏమైందంటే అందరినీ కలిశాడు. ఇస్తాము ఇస్తాము అందరు చేస్తామని చేశాడు. కానీ ఇప్పుడు ఏంటంటే ఆ ఊరి ప్రజలను రేపిస్తా రేపిస్తా రేపిస్తా, మా అమ్మకు బాగాలేదు నా మాకు బాగాలేదని వాయిదాలు ఇస్తుండు. ఆ ఊరి ప్రజలు చాలా శాంతియుతంగా జరిగింది. ఆ వ్యక్తిని ఇంతవరకు ఆ ఊరి ప్రజలు ఎలాంటి ఇబ్బంది కలిగించలేదు. ఎందుకంటే ఇక ప అతని పరిస్థితిని గమనించి వాళ్ళు ఆ ఊరి ప్రజలు శాంతియుతంగానే వసూలు చేయాలని వాళ్ళు ప్రయత్నిస్తారు. అయినా కానీ వారు వాయిదాలు వేస్తూనే ఉన్నారు. వారు వాయిదాలు వేస్తూనే ఉన్నారు. ఈ ఊరి ప్రజల సమస్య ఎవరు తీరాలి, ఎలా తీరాలి, మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. ఈ లోకం మీద ఒక మనిషిని, ఒక వ్యక్తిని, వ్యక్తి దగ్గర నమ్మకం సంపాదించడం అనుకోవట్లేరు ఈ మధ్య. ఒక మ ఒక మనిషిని మోసం చేయాలనే లెక్కలో పెట్టుకున్నారు కొంతమంది. ఒక మనిషిని, ఒక నమ్మకాన్ని ఒక నమ్మిన మనిషిని నమ్మక ద్రోహం చేసే అంతకు మించిన పాపం ఏది ఉండదు. నమ్మక ద్రోహం మించిన పాపం ఏదైనా చెయ్యి ఏమైనా కానీ నమ్మించి నమ్మిన మనిషికి ద్రోహం చేయకూడదు, అది మహాపాపం. ఈ కథ విన్నారు కాబట్టి ఆ ఊరి ప్రజలు ఆ ఇద్దరిని ఎంతలా నమ్మారు. తన సొంత బిడ్డలు కూడా అలా నమ్మలేదు, తన సొంత కుటుంబంలో వాళ్ళని నమ్మలేదు. కానీ ఆ వ్యక్తులను నమ్మి వారికి లక్షల రూపాయలు ఇచ్చారు. వారు కొన్నాళ్ళు మంచిగానే ఇంట్రెస్ట్ ఇవ్వడం అలానే చేశారు. నమ్మసాగి ఇంకా ఇంకా చాలామంది చేయడం జరిగింది. అతడు ఆరు అతడు కానీ వారు ఇద్దరు కానీ అలా చేస్తారని అనుకోలేదు. ఈ సమస్య ఎలా తీరాలి చెప్పండి ఫ్రెండ్స్ మీరే. ఇలా ఎన్ని ఏ ఎన్ని ఎంతమందిని ఎన్ని ఎన్నాళ్ళు మోసపోవాలి కష్టపడి చేసేటోడు మీరే చెప్పండి ఫ్రెండ్స్. కథ విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ కథ మీరే చెప్పండి, న్యాయం చెప్పండి ఫ్రెండ్స్. కష్టపడి ఆరుగాలం కష్టపడి ఆ పని ఈ పని చేసి పైసా పైసా రేపటి కోసమని మనం ఒక మనిషి దగ్గర తక్కువ దాచుకుంటే మనం ఆ మనిషి మనకు అమి నమ్మకం కలిగించాడు. ఈయన ఎటు పోతాడులే అనే రేంజ్లో మనం చేశాడు, నమ్ముతాం. అప్ప అప్పటి వరకు ఉన్న వాళ్ళు క్లియర్ చేసేసరికి ఎవరికి డౌట్ రాలే, ఎవరికి డౌట్ రాలే. అంటే ఆ ఊరి ప్రజలను అంతలా మోసం చేశారు ఆ ఇద్దరు. వాళ్ళకు దేవుడు తగిన శాస్తి చేస్తాడు. వారి నుంచి పైసలు ఆ బాధితులకు ఆ భాగ్యకు పైసలు పైసా పైసా వచ్చేటట్టు ఆ భగవంతుడు చేస్తానని ఆ భగవంతుని కోరుకుంటాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా కథ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends నా వీడియో చూసినందుకు. Okay, like my video. Thank you friends. Jai Hind.